నమ్మిన వారికి అండగా నిలిచే నైజం, ఇచ్చిన మాటకు కట్టుబడే వ్యక్తిత్వం, ప్రజాసేవ కోసం మీరు పడే తపన మాకు స్ఫూర్తి మంత్రం. మా అందరికీ రాజకీయ మార్గదర్శి, మమ్మల్ని ముందుండి నడిపించే మా రాజన్న బిడ్డ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి పుట్టినరోజు శుభాకాంక్షలు. మీ కొండూరు అనిల్ బాబు, రాష్ట్ర కార్యదర్శి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
నలుగురిని అరెస్ట్ చేశారు. వైసీపీ మీ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉందా లేదా, పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంది. నలుగురిని అరెస్ట్ చేసి వాళ్ళ మీద కేసులు పెట్టడం జరిగింది. ఎఫ్ఐఆర్ కాపీ కూడా ఉంది, పోలీసు వారు మీరు కాపీ ఇస్తారు కావాలంటే తీసుకోవచ్చు పోలీసు వారిని అడిగి. చెట్లు నరికిన విషయంలో అదొకటి నా మీద బే బేస్లెస్ అలిగేషన్ చేశారు. నాకు ఎటువంటి సంబంధం లేకపోయినా కూడా ఆ రోజున చేయడం జరిగింది. తర్వాత వరుసగా కూడా ఏది పడితే అది పేపర్లో ఒక న్యూస్ ఛానల్స్ కొన్ని కొన్ని ఎక్కువ లేవు, నైంటీ ఎయిట్ పర్సెంట్ నాకు జర్నలిస్ట్ మిత్రులందరూ కూడా నైంటీ ఎయిట్ పర్సెంట్ నాకు సలహాలు ఇస్తున్నారు, సూచనలు ఇస్తున్నారు. ఈ రోజున కాదు, నేను కాకర్లా చారిటబుల్ ట్రస్ట్ పెట్టినప్పుడు కూడా నేను చాలామంది జర్నలిస్ట్ మిత్రులని, నేను ఇంతకుముందు ప్రెస్లో పనిచేసిన వాడిని, దాదాపుగా మిడ్ నైంటీస్లో రెండేళ్ళు నేను కూడా ప్రెస్లో పనిచేశాను, వార్తా ప్రెస్లో ఉన్నాను స్టార్టింగ్లో. నాకు ఒక ఐడియా ఉంది మీడియా వ్యవస్థ మీద, ఎంత ఉన్నతమైన రాజకీయ విలువ, జర్నలిజం విలువలతోటే మీడియా వ్యవస్థ ముందుకెళ్తూ ఉంటుందని నాకు స్పష్టమైన అవగాహన ఉంది. అందుకని నేను ప్రతి ఒక్కరిని రీచ్ అవుట్ అవడం కూడా జరిగింది నేను ఉదయగిరికి వచ్చినప్పుడు. ఎందుకంటే మీ దగ్గర చాలా నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి ఆ నాలెడ్జ్ అంతా షేర్ చేయండి, ఏదన్నా కరెక్ట్ చేయండి అని చెప్పడం జరిగింది. ఈ పద్దెనిమిది నెలల్లో కూడా నాకు చాలామంది మిత్రులు నువ్వు అది చేయి, ఇది చేయి, కరెక్ట్ చేసుకో, ఈ విధంగా ఇల్లు అని చెప్పి తప్పులేదు. నేను చాలా నేర్చుకోవాలి, ప్రతిరోజు నేర్చుకునే వాళ్ళం ఎవరైనా కూడా. నేను రాజకీయాలు ట్రెడిషనల్ పాలిటిక్స్కి కొత్త, మూడేళ్ల క్రితం ఉదయగిరి నియోజకవర్గానికి రావడం జరిగింది. ఇందులో చాలా ఉంటాయి, తెలుసుకోవాల్సినవి చాలా ఉంటాయి. మొదట ఆరు నెలలు కొంత కష్టపడ్డాను, నేర్చుకున్నాను, సిస్టమ్స్ గురించి నేర్చుకున్నాను, డిపార్ట్మెంట్స్ గురించి నేర్చుకున్నాను, ఎక్కడ ఎక్కడ సరిగా పనిచేయాలి మనం, ఎక్కడ నాయకులను సమన్వయం చేసుకోవాలనే ఉద్దేశంతో పనిచేయడం జరిగింది. ఎక్కడ కూడా ఈ తొంభై ఐదు పర్సెంట్ తొంభై దాదాపు ninety eight ninety nine percent ఎక్కడా కూడా నా మీద బురదజల్లే కార్యక్రమం ఎక్కడా చేయలేదు. కానీ కొందరు పని కట్టుకొని కొన్ని ఒకటి రెండు యూట్యూబ్ ఛానల్స్ కానీ ఒక రెండు మూడు అనుకోవచ్చు యూట్యూబ్ ఛానల్స్, ఈ బచ్చా బ్లాక్మెయిలర్స్ పని కట్టుకొని నా మీద చేసిన సందర్భం కొన్ని విన్నాను నేను. పద్దెనిమిది నెలల్లో కొన్ని విన్నప్పుడు బాధ వేసింది నాకు, అవసరమా మనకి ఇది, ఒక్కోసారి అనిపించేది నాకు, ఇది అవసరమా నాకు ఈ యూఎస్లో ఉన్న లైఫ్ వదులుకొని చక్కగా వ్యాపారం చేసుకుంటా వచ్చి ఇక్కడికి వచ్చి మనం ఏదో చేయాలని వస్తే ట్రస్ట్ పెట్టాము, మన సహాయం మనం చేసాము, ఎలక్షన్లో నెగ్గాము, ఎలక్షన్లో ఎన్నో పోట్లు, ఎలక్షన్లో నెగ్గ నెగ్గేదానికి ఎన్నో పోట్లు పోట్లన్నీ తట్టుకున్నా. మొత్తం పార్టీ వాళ్ళే పార్టీ వాళ్ళే ఉన్నారు, పార్టీ వాళ్ళే కొంతమంది పొడిచారు, మున్ని తట్టుకున్నాం, పార్టీ వాళ్ళు పొడిచారు, అన్ని పోట్లు తట్టుకున్నాం, ఎలక్షన్ గెలిచి చూపెట్టాం. ఎలక్షన్ అయిపోయింది. ఎలక్షన్ అయిన తర్వాత ముందుకెళ్తా ఉన్నాం, ముందుకెళ్ళినా కూడా ఇంకా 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 అక్కడక్కడక్కడ కెలుగుతూనే ఉన్నారు, ఇంకా కెలుగుతా కెలుగుడు కార్యక్రమం ఇంకా ఉంది, ఆగుద్ది. దానికి సరైన రీతిలో సమాధానం చెప్తాను రాబోయే రోజుల్లో. ఎదుర్కోలేని అంత అంత బలహీనునైతే కాదు నేను. ఈ ఈ గడ్డ మీద పెరిగినోడినే నేను, ఈ మట్టిలో పొల్లాడినోడినే, ఈ మట్టిలో కూడా ఆడుకున్నోడినే నేను, ఈ కాలేజీల్లో చదువుకున్నోడినే, నాకు తెలుసు ఎక్కడ ఏం డీల్ చేయాలో. వారికి కూడా ఒకసారి జాగ్రత్తగా కొద్దిగా జాగ్రత్తగా చేసుకోండి మీరు కూడా. పది పది పనికి మాలని నా మీద వేసి బురదజల్లే కార్యక్రమం చేసుకోవద్దని చెప్తా ఉన్నాను.